Welcome to జనం న్యూస్. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తణుకులోని ఎన్టీఆర్ పార్క్ లో పారిశుద్ధ కార్మికులతో కలిసి చెత్త ఊడ్చారు.
Gudivada municipal employees cooperative credit సొసైటీలో భారీ కుంభకోణం. వివేకా హత్య కేసు సాక్షులను బెదిరిస్తున్నారు సునీత.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు జరుగుతున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తణుకులోని ఎన్టీఆర్ పార్క్ లో పారిశుద్ధ కార్మికులతో కలిసి చెత్త ఊడ్చారు. అనంతరం కార్మికులతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొని వారి సమస్యలు, బాగోగులు అడిగి తెలుసుకున్నారు. రాష్ట్రాన్ని వైకాపా పూర్తిగా విధ్వంసం చేసి వెళ్లిందని సీఎం చంద్రబాబు మండిపడ్డారు. తాము అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలనతో ముందుకెళ్తున్నామని చెప్పారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో చంద్రబాబు పర్యటించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఆయన ప్రసంగించారు. గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి ఎప్పుడైనా ప్రజల్లో తిరిగారా? ప్రజల్లోకి వస్తే పరదాలు కట్టుకుని వచ్చేవారు. విమానంలో వస్తే చెట్లను నరుక్కుంటూ వచ్చేవాళ్ళు. ప్రజల సమస్యలు వినేందుకు కనీసం మాట్లాడనిచ్చేవారు కాదు. మాది ప్రజా ప్రభుత్వం, ప్రజల సమస్యలు వినేందుకు వచ్చాం. పరిపాలనలో సంస్కరణలు తేవాలన్నదే మా ఏకైక లక్ష్యం. గత ప్రభుత్వం 10 లక్షల కోట్ల అప్పు మనకు మిగిల్చి వెళ్ళింది. అప్పు తీర్చడంతో పాటు వడ్డీ కూడా కట్టాల్సి వస్తుంది. గత సీఎం కనీసం మురికి కాలువల్లో పూడిక కూడా తీయించలేదు. జగన్ 45 లక్షల మెట్రిక్ టన్నుల చెత్తను వారసత్వంగా ఇచ్చారు. స్వచ్ఛాంధ్ర కోసం ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకోవాలి. పరిసర ప్రాంతాలని పరిశుభ్రంగా ఉంచుకోవాలని సీఎం చంద్రబాబు పిలుపునిచ్చారు.
ఒక విషయం అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇంత మునుపు ఎవరైనా సరే ముఖ్యమంత్రి వచ్చాడా? ఈ మరి మీటింగ్ పెట్టాడా? జరిగాయా మీటింగ్లో? ఎప్పుడన్నా మైక్ ఇచ్చారా? ఎప్పుడన్నా తణుకే కాదు ఎక్కడికైనా వచ్చాడా? వస్తే నేరుగా పరదాలు కట్టుకొని వచ్చేవాళ్ళు. విమానంలో వస్తే చెట్లను నరుక్కుంటా వచ్చేవాళ్ళు. ఎవరికి మైక్ ఇచ్చేవాళ్ళు కాదు. మీరెక్కడో కూర్చుంటే వాళ్ళు ఎక్కడో కూర్చునేవాళ్ళు, ఆకాశంలో ఉండేవాళ్ళు. ఇది ప్రజా ప్రభుత్వం. ప్రజలు ఏమి చెప్పినా విని పరిపాలనలో సంస్కరణలు తేవాలని ఏకైక ధ్యేయంతోనే ఈ రోజు నేను మీ ముందుకు వచ్చానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ పెట్టాను. ఈ రోజు మీరు చూస్తున్నారు, నా పక్కన కూర్చునుంది ఎవరైతే మున్సిపల్ కార్మికులు పక్కన కూర్చుని పెట్టానంటే వాళ్లకు నేను గౌరవిస్తున్నా. మన ఆరోగ్యాన్ని కాపాడే వ్యక్తులు ఎవరంటే ఇక్కడ కూర్చున్న వ్యక్తులు. ఒకప్పుడు వాళ్ళ పట్ల చాలా చులకనగా చూసేవాళ్ళం. ఈ రోజు మనం అందరిలో కూడా గౌరవం పెరిగింది. మన ఆరోగ్యాన్ని కాపాడుతున్నారు, మన కోసం పనిచేస్తున్నారు, ఎవరు చెయ్యని పని వాళ్ళు చేస్తున్నారు. అలాంటి వాళ్ళని మానవతా దృక్పథంతో చూడడమే కాకుండా సమాజం గౌరవించాల్సిన అవసరం ఉంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అలాంటి వారి జీవితాల్లో కూడా ఎన్నో సమస్యలు ఉన్నాయి. వాళ్ళకు కూడా హామీ ఇస్తున్నాం, భవిష్యత్తులో మున్సిపల్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఆదుకునే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నాం. ప్రతి మూడో శనివారం రాష్ట్రంలో పనిచేసే అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, 30 రోజుల్లో 29 రోజులు మన కోసం పనిచేద్దాం. ఒక్క రోజు మాత్రం మీ ఆరోగ్యం కోసం, సమాజం కోసం ఆలోచించండి. ఒక్కరోజు పని చేయకపోతే కొంపలు కూలిపోవు. ఒక్కరోజు చదువుకోకపోయినా పర్వాలేదు, ఉద్యోగస్తులు పని చేయకపోయినా పర్వాలేదు. అందరినీ ఒకటే చెప్తున్నాను, మీ పరిసరాలు శుభ్రంగా పెట్టుకోండి. ప్రతి ఒక్కరు ఇల్లు శుభ్రంగా ఉండాలి. ఇల్లు శుభ్రంగా చేసి ఇంట్లో చెత్త తీసుకొచ్చి వేరే వాళ్ళ ఇంట్లో వస్తే మంచిది కాదు, రోడ్డు మీద వేసినా మంచిది కాదు. ఈ విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మేము ఈ రోజు చెప్తున్నాం, పొడి చెత్త, అదే మరిగా ఏదైతే తడి చెత్త, ఈ రెండు సెగ్రిగేట్ చేయమంటున్నాం. మీ ఇంటికి వచ్చే మున్సిపల్ సిబ్బందికి సెపరేట్ చేసిస్తే చాలా వరకు ఉపయోగపడే పరిస్థితి.
తెలంగాణ అసెంబ్లీలో కీలక వ్యాఖ్యలు చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ క్రమంలో మాజీ సీఎం కేసీఆర్ కు సవాల్ విసిరారు. కేసీఆర్ హయాంలోనే కృష్ణా బేసిన్ జలాల్లోకి తెలంగాణ అన్యాయం జరిగిందన్నారు. ఈ విషయంలో తమతో చర్చకు సిద్ధమా అని ప్రశ్నించారు. ఈ విషయంలో కాంగ్రెస్ తప్పు ఉంటే క్షమాపణ చెప్పేందుకు సిద్ధం ఉన్నట్లు చెప్పారు. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రసంగించారు. ఈ సందర్భంగా సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ గవర్నర్కు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. గతంలో గవర్నర్ ప్రసంగం లేకుండానే బడ్జెట్ సమావేశాలు జరిగాయి. బలహీన వర్గాలకు చెందిన మహిళా గవర్నర్ గా ఉంటే ఆమెను సూటిపోటి మాటలతో అవహేళన చేశారు. భారత రాజ్యాంగం స్ఫూర్తితో వ్యవస్థలు ఏర్పడ్డాయి. రాజ్యాంగాన్ని గౌరవించాల్సిన బాధ్యత అందరిపై ఉంది. గత ప్రభుత్వం ప్రజాస్వామ్య విలువలను పాటించలేదు. అజ్ఞానమే గొప్ప విజ్ఞానం అనుకుంటున్నారు. గవర్నర్ ప్రసంగం గాంధీ భవన్లో కార్యకర్త ప్రసంగంలా ఉందని కొందరు అజ్ఞానాన్ని బయటపెడుతున్నారు. గవర్నర్ను గౌరవించే బాధ్యత మనదే. ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేశాం. వాటిని గవర్నర్ ప్రస్తావించారు. మాట్లాడాలనుకున్నది మాట్లాడతాం, ఎవరు అడ్డుకున్నా వెళ్ళిపోతాం అన్నట్లుగా ఉంది బీఆర్ఎస్ సభ్యుల తీరు ఉందన్నారు.
గౌరవనీయులైన గవర్నర్ గారి ప్రసంగానికి ధన్యవాద తీర్మానాన్ని ప్రవేశపెట్టిన తెలంగాణ శాసనసభ విప్ ఆది శ్రీనివాస్ గారు ప్రతిపాదించగా వేముల వీరేశం గారు మద్దతుగా ప్రసంగించారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి శాసనసభ్యులు జగదీశ్వర్ రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ సభాపక్ష నాయకుడు ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు, ఎంఐఎం పార్టీ సభాపక్ష నాయకులు అక్బరుద్దీన్ ఓవైసీ గారు, సిపిఐ పార్టీ నుంచి పెద్దలు కూనంనేని సాంబశివరావు గారు, కాంగ్రెస్ పార్టీ పక్షాన మదన్ మోహన్ రావు గారు, రామచంద్ర నాయక్ గారు, టిఆర్ఎస్ నుంచి పల్లా రాజేశ్వర రెడ్డి గారు గవర్నర్ గారి ధన్యవాదాలు తెలిపే చర్చలో పాల్గొని వారి వారి అభిప్రాయాలు తెలియజేయడం జరిగింది. అధ్యక్ష, ఈ చర్చలో పాల్గొన్న వారందరికీ హృదయపూర్వకంగా నా అభినందన తెలియజేస్తున్నా అధ్యక్ష. భారత రాజ్యాంగం మనకు అందించిన స్ఫూర్తి, ఆదర్శాలు, ప్రజాస్వామ్య సాంప్రదాయాలకు కట్టుబడి కాంగ్రెస్ పార్టీ ఈ శాసనసభ సమావేశాలను నిర్వహిస్తున్నది అధ్యక్ష. అధ్యక్ష, ఒకసారి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గత ప్రభుత్వాల యొక్క వ్యవహార శైలిని, ప్రజాస్వామ్యం పట్ల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందించిన మన భారత రాజ్యాంగాన్ని మనందరం ఇదే బైబుల్గా, ఖురాన్గా, భగవద్గీతగా ఒక గొప్ప ప్రపంచ దేశాలతో పోటీపడి ముందుకు నడిపించే ప్రజాస్వామ్య దేశంగా పరిణమిల్లడానికి భారత రాజ్యాంగం ఉపయోగపడ్డది. ఈ భారత రాజ్యాంగ స్ఫూర్తితోనే మన వ్యవస్థలన్నీ కూడా ఏర్పడ్డాయి. అలాంటి వ్యవస్థల్ని గౌరవించాల్సిన బాధ్యత ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులది, ప్రభుత్వాలది. కానీ గత ప్రభుత్వం, ఈ సందర్భంగా నేను గుర్తు చేయదలుచుకున్న అధ్యక్ష, తమరి ద్వారా తెలంగాణ ప్రజలకు, 2022 బడ్జెట్ సమావేశాల సందర్భంగా గవర్నర్ గారి ప్రసంగం లేకుండానే బడ్జెట్ సమావేశాలను ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా 2023 బడ్జెట్ సమావేశాల సందర్భంగా గవర్నర్ గారి ప్రసంగం లేకుండానే సమావేశాలను నిర్వహించాలని ఆలోచన చేస్తే ఆ రోజు కోర్టు కొంత కఠినంగా సూచన చేయడంతో విధిలేని పరిస్థితిలో గవర్నర్ గారి ప్రసంగాన్ని ఈ ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించడానికి గత ప్రభుత్వం అనుమతిచ్చింది. ఇది దురదృష్టకరం అధ్యక్ష.
ప్రజాస్వామ్యము, ఈ ప్రభుత్వాలు ఏ ఒక్క వ్యక్తుల యొక్క సొంత ఆస్తి కాదు అధ్యక్ష. ఇది మన పెద్దలు, మన పూర్వీకులు మనకు వారసత్వ సంపదగా ఇచ్చి ఈ సాంప్రదాయాలను ఇంకా బలపరిచి బలోపేతం చేసి ప్రజాస్వామ్యం వేళ్ళు ఊనుకునే విధంగా ముందుకు తీసుకెళ్లాలని ఎంతో విశ్వాసంతో ప్రజలు మనకి అవకాశం ఇచ్చారు. కానీ ఒక మహిళ, ముఖ్యంగా బలహీన వర్గాలకు సంబంధించిన మహిళ ఈ రాష్ట్ర గవర్నర్గా ఉంటే ఆ మహిళను ఎన్నోసార్లు గవర్నర్ హోదాను వ్యక్తిగా మహిళను అగౌరవపరిచి కించపరిచే విధంగా మాటలు, సూటిపోటి మాటలతో ఆనాటి గవర్నర్ గారిని గత ప్రభుత్వం అవహేళన చేసింది. కానీ మా ప్రభుత్వం వ్యక్తిగతంగా ఈ వ్యవస్థల్ని, ఈ వ్యవస్థల యొక్క విలువలని తగ్గించడానికి మేము ప్రయత్నం చేయదలుచుకోలేదు అధ్యక్ష. అందుకే మా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రాజ్యాంగబద్ధ సంస్థలైన కేంద్ర ప్రభుత్వం కావచ్చు, లేకపోతే గవర్నర్, అదేవిధంగా న్యాయ వ్యవస్థలు కావచ్చు, ఎన్నికల వ్యవస్థలు కావచ్చు, వీటన్నిటితో సత్సంబంధాలను ఏర్పాటు చేసుకొని ఆ వ్యవస్థల్ని, సంస్థల్ని గౌరవించుకుంటూనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందుకు నడిపించే ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగానే నిన్న
పసుపుకు 15,000 రూపాయల మద్దతు ధర చెల్లించి రైతులను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ శాసనమండలి ఆవరణలో నిరసన తెలిపిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు.
రాజ్యం లేదు, రాజ్యం లేదు, రాజ్యం లేదు. ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్. రాజ్యం లేదు, రాజ్యం లేదు, రాజ్యం లేదు, రాజ్యం లేదు. చెల్లించాలి, చెల్లించాలి.
కృష్ణా జిల్లా Gudivada municipal employees cooperative credit సొసైటీలో భారీ కుంభకోణం జరిగింది. సొసైటీ కమిటీ, బ్యాంక్ అధికారులు కుమ్మక్కై సుమారు 9 కోట్ల రూపాయలు కాజేశారని కార్మికులు ఆరోపిస్తున్నారు. ఈ కుంభకోణంపై గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రామును మున్సిపల్ కార్మికులు కలిసి ఫిర్యాదు చేశారు. 20 ఏళ్ల క్రితం చనిపోయిన కార్మికుడి పేరుతో 10 లక్షల రుణం తీసుకున్నారని కార్మికులు చెబుతున్నారు. 93 మంది సభ్యులతో నడుస్తున్న కోఆపరేటివ్ సొసైటీ కార్మికుల సంతకాలు ఫోర్జరీ చేసి ఒక్కొక్కరిపై సుమారు 10 లక్షల రుణం తీసుకుని కాజేశారని ఆవేదన వ్యక్తం చెందుతున్నారు. వైసీపీ నేతల అండతోనే సొసైటీ అధ్యక్షురాలు లక్ష్మి అవినీతికి పాల్పడినట్లు ఆరోపించారు. ఈ అవకతవకలను మంత్రి లోకేష్ దృష్టికి తీసుకెళ్లి సిఐడి విచారణ కోరుతామని ఎమ్మెల్యే రాము తెలిపారు.
కోఆపరేటివ్ సొసైటీలో అతి పెద్ద స్కామ్ జరిగినట్టుగా కనపడతా ఉంది. ఆల్మోస్ట్ 8,75,00,000 దాకా స్కామ్ అమౌంట్ కనపడతా ఉంది. చాలా దుర్మార్గంగా ఎంప్లాయీస్ కూడా తెలియకుండా వాళ్ళ పేరు మీద ఎంత లోన్ వస్తుందో అంత లోన్ తీసేసుకుని లాస్ట్ మంత్ నుంచి వీళ్ళకి డిమాండ్ నోటీసులు వస్తుంటే వాళ్ళకి అర్థం కాక ఇన్ని రోజులు కూర్చుని ఉన్నారు. వాళ్ళ సంతకాలు కూడా తీసుకోలేదు. చనిపోయిన వ్యక్తుల పేరు మీద కూడా లోన్ ఇక్కడ తీసుకుంటాం అనేది చాలా దుర్మార్గమైన విషయం. డైరెక్ట్ గా చెప్తా ఉన్నారు. దీంట్లో వైసీపీ వాళ్ళు కూడా చాలా మంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు. 2022లో అతి పెద్ద స్కామ్ జరిగింది ఇది. దీన్ని మొత్తం బయటకు తీయాల్సిందే. దీని మీద రేపు ఎల్లుండో లోకేష్ గారిని కలిసి కూడా సిఐడి ఎంక్వైరీ కూడా చేయించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ఇన్ని కోట్లు స్కామ్ జరిగింది అనేది కూడా మాకు ఎంతవరకు తెలియదు. మాకు మొన్న రెండో నెలలో శాలరీలో పడినప్పుడు 26 మంది శాలరీ ముందుకు వెళ్ళినందుకు ఈ స్కామ్ అనేది బయటపడింది. లేకపోతే ఇప్పటికీ బయటపడేది కాదు. అసలు చనిపోయిన వాళ్ళ పేర్ల మీద స్కాము 10 లక్షలు స్కామ్, నా పేరు మీద 10 లక్షలు, నాయకులు బ్యాంక్ బోర్డు ప్రెసిడెంట్ కానీ నెంబర్లు కానీ ఎవరైనా సరే వాళ్ళు వాళ్ళు కాంప్రమైజ్ చేసేసుకుని మా మీద ఆ సొమ్మునట్టు బ్యాంక్ మేనేజర్ గారు కట్టేశారు. బ్యాంక్ మేనేజర్ గారు కూడా మాకు నోటీసులు, డిమాండ్ నోటీసులు ఎలా పంపించారంటే, మీరు సస్తే చావండి, ఈ డిమాండ్ నోటీసులు మీద ఎంతెంత అమౌంట్లు ఉన్నాయో అంత అమౌంట్లు కట్టాల్సిందే. 10 లక్షలు వడ్డీ వచ్చి 6 లక్షలు, 16 లక్షలు ప్లస్ నెలకు వచ్చి ఈఎంఐ కట్టాల్సింది 56,000 కట్టాలి. నేను బతకాలా చావాలని.
నేను మున్సిపల్ ఎంప్లాయీస్ దీంట్లో ఉద్యోగస్తుని. అయితే మాకు సొసైటీ బ్యాంకీలో మేము లోన్లు తీసుకున్నాం. తీసుకుని కూడా క్లియరెన్స్ చేసాం. 2017 నుండి కూడా మేము లోన్లు తీసుకుని వాళ్ళు ఇచ్చిన సొమ్ము మేము అలాగే రికవర్ చేసుకుని జీతాల నుండి.
మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి దారుణ హత్యకు గురై 6 ఏళ్లైనా ఇంకా న్యాయం దక్కలేదని ఆయన కుమార్తె సునీత ఆవేదన వ్యక్తం చేశారు. వివేక 6వ వర్ధంతి వేళ వైఎస్ఆర్ జిల్లా పులివెందులలో ఆమె నివాళులు అర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. సిబిఐ కోర్టులో ట్రయల్ కూడా ప్రారంభం కాలేదు. నిందితుల్లో ఒకరు తప్ప మిగిలిన వాళ్లంతా బయట తిరుగుతున్నారు. నిందితులు దర్యాప్తు ముందుకు సాగకుండా మేనేజ్ చేస్తున్నారనే అనుమానం కలుగుతుంది. ఈ కేసులో సాక్షులు అనుమానాస్పద రీతిలో చనిపోతున్నారు. సాక్షుల వాంగ్మూలాలు వెనక్కి తీసుకోవాలని నిందితుల్లో కొందరు బెదిరిస్తున్నారని సునీత ఆరోపించారు.
6 సంవత్సరాలు అయింది నాన్నగారు వైఎస్ వివేకానంద రెడ్డి గారు హత్య జరిగి. 6 సంవత్సరాలుగా పోరాడుతున్నాం న్యాయం కోసం. ఈ 6 సంవత్సరాల్లో ఎంత పోరాడినామో అందరూ చూస్తున్నారు. ఈ రోజు చూస్తే పరిస్థితి ఒక్కరు తప్ప మిగిలిన అందరూ బయట లక్షణంగా బ్రతుకుతున్నారు. అక్యూజ్డ్ అందరూ బయట ఉన్నారు. ఇన్వెస్టిగేషన్ ఆగిపోయింది. ట్రయల్ మొదలు పెట్టట్లేదు. న్యాయం వస్తుందా? ఈ దారుణమైన హత్య గురించి ఇంతగా పోరాడుతున్నాము. వైఎస్ వివేకానంద రెడ్డి గారికి ఇంత అన్యాయం జరిగితే న్యాయం జరగలేదు, మరి ఇంకొకరికి ఎలా న్యాయం జరుగుతుందని అనుకుంటాము? ఎవరైతే నిందితులు అని చెప్పబడ్డారో వాళ్ళకంటే ఎక్కువ శిక్ష మాకు మా కుటుంబానికి ఎక్కువ పడుతున్నట్లుగా ఉంది. ఇది న్యాయం అసలు. కానీ ఖచ్చితంగా న్యాయం జరుగుతుందన్న నమ్మకం అయితే ఉంది. సిబిఐ వాళ్ళు మళ్ళీ ఇన్వెస్టిగేషన్ మొదలు పెడతారు అని అనుకుంటున్నాను. అని I'm hoping court వాళ్ళకి ఖచ్చితంగా ఇది చేస్తారని ఆశిస్తున్నాను. వాళ్ళని ప్రాధేయపడుతున్నాను. నాకు తెలిసి అయితే చాలా లోపాలు జరిగాయి, ఇన్వెస్టిగేషన్ లో జరిగాయి, ప్లస్ ట్రయల్ లో జరుగుతున్నాయి. ట్రయల్ మొదలే పెట్టట్లేదు. Accused know how to manage the system. వాళ్ళకి ఎట్లా సిస్టమ్ ని బైపాస్ చేయాలో, ఎట్లా మేనేజ్ చేయాలో తెలుస్తున్నట్లుంది. కాబట్టి ఇంకా ఎందుకు మనకి ఇట్లా న్యాయం జరగకుండా ఉంది?
కానీ పోరాటం అయితే జరుగుతుంది, చూద్దాం. Let us see where it goes. Support అయితే ఇస్తాము అని చెప్పారు, కానీ ఎంత మటుకు చేయగలుగుతారు ఇది స్టేట్ గవర్నమెంట్ పరిధిలో లేదు ప్రస్తుతానికి. కానీ విట్నెసెస్ అందరూ ఇక్కడే ఉన్నారు. చనిపోతున్నది పరిస్థితి కూడా చూస్తున్నాము. విట్నెసెస్ అని జాగ్రత్త పరచుకోవాలి, అక్యూస్డ్ జాగ్రత్త పరచుకోవాలి, లేకపోతే జస్టిస్ అనేది ఎట్లా వస్తుంది? ఎవరైతే దీంట్లో విట్నెస్ గా ఉన్నారు, ఎవరైతే దీంట్లో నిందితులుగా ఉన్నారో అందరి బాధ్యత ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ మీద ఉంది. వీళ్ళందరినీ జాగ్రత్తగా వాళ్ళ హెల్త్ సంగతి చూసుకోవాలి, వాళ్ళ సేఫ్టీ గురించి చూసుకోవాలి. లేకపోతే జస్టిస్ అనేదానికి న్యాయమే లేదు. అదే కాకుండా చాలా మంది విట్నెసెస్ హోస్టైల్ అవుతున్నారు, విట్నెసెస్ మీద ప్రెషర్ పెడుతున్నారు, మీ స్టేట్మెంట్స్ వెనక్కి తీసుకోండి అని. అట్లాంటివి కూడా జరగకూడదు. ఇప్పటికి చాలా ఇన్సిడెంట్స్ జరిగినాయి, సస్పీషియస్ డెత్స్ ఉన్నాయి, అవన్నీ కూడా ఆగాలి. అవి ఎందుకైతున్నాయి? అబ్స్ట్రక్షన్, జస్టిస్ ప్రాసెస్ లో ఈ అబ్స్ట్రక్షన్ అనేది జరగకూడదు. ఆ ప్రికాషన్స్ తీసుకునే దానికి we have to get support from the state.
అంగరంగ వైభవంగా కనకదుర్గమ్మ జాతర. అన్నమయ్య జిల్లా పుల్లంపేట మండలం పరిధిలోని కనకదుర్గమ్మ తిరునాళ చాలా అద్భుతంగా జరిగింది. దాదాపు 60,000 పై చీలిక భక్తులు అమ్మవారిని దర్శించుకుని మొక్కుబడులు తీర్చుకున్నారు. చెక్క భజనలతో, చాందిని ఎడ్ల బండ్లతో, మంగళ వాయిద్యాలతో, కోలాటాలతో ఈ జాతరలో ముఖ్య ఆకర్షణీయంగా నిలిచాయి. భక్తులు ముద్దు పెట్టుకుని యాట్లను నరుకొని దేవాలయం దగ్గర అన్నప్రసాదాలు కూడా నిర్వహించారు. కొంతమంది భక్తులు అమ్మవారికి ప్రత్యేకంగా కానుకలు సమర్పించారు. ఈ జాతరకు విదేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. కోరిన వారికి కొంగు బంగారమై వారి కోరికలు నెరవేరుస్తూ భక్తుల పాలిట కల్పవల్లిగా కనకదుర్గమ్మగా నిత్యం పూజలు అందుకుంటూ మహిమలను చూపుతూ ప్రజల్లో విశేష స్పందనతో ఆకట్టుకుంటున్న అమ్మవారు భక్తులకు కనకర బ్రహ్మ రూపంలో అమ్మవారు దర్శనమిచ్చారు.
జై కనకదుర్గా దేవికి, జై కనకదుర్గా దేవికి, జై కనకదుర్గా దేవికి, జై ఆదిపరాశక్తికి, జై బోలో. జై కనకదుర్గమ్మ, జై కనకదుర్గమ్మకి, జై కనకదుర్గమ్మకి. జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ. జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ.
తాడి గ్రామంలో నిర్వహించవలసిన ఆంధ్ర దివాన్ స్వచ్ఛత కార్యక్రమాన్ని ప్రతి నెల మూడో శనివారం ఒక గ్రామంలో నిర్వహించాల్సి ఉంది. కానీ దీన్ని విరుద్ధంగా తాడి ప్రజలందరూ రామ్కీ హబ్ నిర్వహిస్తున్న కార్యక్రమానికి అధికారులు తాడి ప్రజలను రమ్మని చెప్పడం దుర్మార్గమైన చర్య అని సిఐటియు ఆధ్వర్యంలో శనివారం నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గనిశెట్టి సత్యనారాయణ మాట్లాడుతూ కాలుష్య కారకమైన గ్రామంలో నిర్వహించవలసిన ఆంధ్ర దివాన్ స్వచ్ఛత కార్యక్రమం ఒక కార్పొరేట్ కంపెనీలో ఫార్మా డెవలపర్ దగ్గర నిర్వహించడం మంచిది కాదని, కాలుష్యమైన గ్రామంలో నిర్వహించాలని, గ్రామంలో ప్రజలు తీవ్రమైన జబ్బులతో అల్లాడుతున్నారని, గ్రామాన్ని తరలిస్తామని ప్రభుత్వం ఇచ్చిన హామీతో గ్రామాల అభివృద్ధి లేకపోవడంతో ఫార్మా కాలుష్యం ఒకవైపు, దోమలతో మరోవైపు ప్రజలు అల్లాడుతున్నారని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గ్రామాన్ని వెంటనే తరలించడానికి చర్యలు చేపట్టాలని గనిశెట్టి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాండేపల్లి లక్ష్మి, పార్వతి, రమణమ్మ, తాడి ప్రజలు పాల్గొన్నారు.
ఈవెంట్ పేరుతో ఏదైతే తాడి గ్రామంలో చేయవలసినటువంటి క్లీన్ అండ్ గ్లీన్ శుద్ధి చేయవలసినటువంటి దాన్ని తీసుకెళ్ళి పెద్ద కార్పొరేట్ సంస్థ ఈ మొత్తం డెవలపర్గా ఉన్నటువంటి ఫార్మాసిటీలో డెవలపర్గా ఉన్న రామ్కీలో చేస్తూ ఉన్నారు. మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని చెప్తా ఉన్నాం, అలాగే అధికార యంత్రాంగాన్ని చెప్తా ఉన్నాం, ఏదైనా క్లీనింగ్ పనులు ఇలాంటివి చేస్తే గ్రామంలో చేయాలి. తీవ్రమైన కాలుష్యంలో ఉన్నటువంటి తాడి గ్రామంలో చేయవలసినటువంటి శుద్ధి చేయవలసినటువంటిది ఇక్కడ స్వచ్ఛ భారత్ చేయవలసినటువంటి స్వచ్ఛత దీవెన్ ఏమైనా చేయవలసి వస్తే తాడిలో చేయాలి.
కానీ ఆంధ్ర స్వచ్ఛ దీవెన్ అనే రకరకాల పేర్లతో చేస్తున్నటువంటివి పట్టుకెళ్ళి కార్పొరేట్ సంస్థలో రామ్కీలో చేస్తూ ఉన్నారు. డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీ కంట్రోల్లో అన్ని పరిశ్రమల్లో చేయొచ్చు, తప్పులేదు. కానీ తహసీల్దార్ అలాగే ఎంపీడీఓ అధికార యంత్రాంగం ఏదైతే ఉందో వీళ్ళతో తాడి గ్రామంలో క్లీన్ అండ్ క్లీన్ చేయవలసినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా కాకుండా తాడి గ్రామంలో చేస్తున్నట్లుగా ఈఆర్ఓ ఈరోజు సర్క్యులర్ పెట్టి ఇది రామ్కీ హబ్లో ఈరోజు క్లీన్ అండ్ క్లీన్ చేస్తూ ఉన్నారు. ఇదేం రకమైనటువంటి విచిత్రమైనటువంటిది. అందుకని అధికార యంత్రాంగం చేస్తున్నటువంటి తప్పుడు పద్ధతుల్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. వెంటనే తాడి గ్రామాన్ని కాలుష్య కోరల్లో నుండి గ్రామాన్ని తరలించండి. తాడి గ్రామంలో మంచి నీరుకి, మంచి నేలకి, మంచి గాలికి మొక్క వస్తున్నటువంటి పరిస్థితి, అనేక జబ్బులతో అల్లాడుతున్నారు. ప్రభుత్వాలు ఇచ్చిన హామీల ప్రకారంగా వెంటనే గ్రామాన్ని తరలించాలని, ఇక్కడే స్వచ్ఛంద ఏదైతే స్వచ్ఛ భారత్, స్వచ్ఛ దీవెన ఉన్నాయో ఇక్కడే క్లీన్ అండ్ క్లీన్ పనులు చేపట్టాలనేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో అధికార యంత్రాంగాన్ని ఈ ఊర్లో ఇలాంటి పనులు చేస్తే మాత్రం అడుగు పెట్టనిచ్చేది లేదు. గ్రామాన్ని వెంటనే తరలించడానికి చర్యలు చేపట్టాలనేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. క్లియర్ చూసాం, గ్రామంలో స్వచ్ఛ దీవెన్ అనేటువంటి పేరుతో ఏదైతే ఆంధ్ర స్వచ్ఛ దీవెన్ అని రకరకాల పేర్లతో క్లీనింగ్ చేస్తున్నారని చూసాం. అయితే తాడిలో చేస్తారనుకున్నాం మేము, కానీ రామ్కీ కమర్షియల్ హబ్ ఏదైతే ఉందో డెవలపర్గా ఉన్నటువంటి వాడి దగ్గర అక్కడ క్లీనింగ్ చేస్తారట. ఊరు ప్రజలందరినీ అక్కడ రమ్మన్నారు. పాపం కంపెనీ కాలుష్యంలో ఉందని ఆ కంపెనీని చేస్తారు, మరి కాలుష్యానికి గురైన గ్రామాన్ని చేస్తారు. అధికారులు తేల్చాలి. తీవ్రమైన కాలుష్యంతో అల్లాడుతున్న తాడి గ్రామంలో క్లీన్ అండ్ క్లీన్ పనులు నిర్వహించాలి. తాడి గ్రామాన్ని సురక్షితమైన ప్రాంతాన్ని తరలించాలని గత 18 సంవత్సరాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. గ్రామాన్ని తరలించడానికి చర్యలే. మంచి నీరు, మంచి నేల, మంచి గాలికి మొక్క వస్తున్నటువంటి పరిస్థితి. ప్రజలు తీవ్రమైనటువంటి జబ్బులతో ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. వెంటనే ఇప్పుడు ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ప్రకారమైన గ్రామాన్ని తరలించండి. పర్యావరణ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, గ్రామాన్ని తరలించడానికి మీరు చర్యలు చేపట్టండి. స్వయంగా మీరు వచ్చారు ఇక్కడికి, తాడి గ్రామంలో అడుగు పెట్టారు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. అప్పుడు మీకు అధికారం లేదు, ఇప్పుడు మీరు డిప్యూటీ ముఖ్యమంత్రి. గ్రామాన్ని తరలించడానికి మీరు చర్యలు చేపట్టండి. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు 2018లో జీవో ఇచ్చారు గ్రామాన్ని తరలిస్తానని. ఆ జీవో అమలుకి నోచుకోలేదు. ఇప్పుడు మీ ప్రభుత్వం ఇచ్చింది ఈ గ్రామాన్ని తరలించడానికి. మీరు ఇచ్చిన జీవో ప్రకారంగా గ్రామాన్ని ఇప్పుడున్న లెక్కల ప్రకారంగా అన్నీ తయారు చేసి ఏదైతే గ్రామాన్ని రీసర్వే చేసి అన్ని గ్రామాన్ని.
ఇవి ఇప్పటివరకున్న బులెటిన్ అప్డేట్స్. నమస్తే.